చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలంలో తెలుగుదేశం పార్టీకి గట్టి దెబ్బ తగిలింది. ఆ పార్టీకి చెందిన 30 కుటుంబాలు వైకాపా రాష్ట్ర కార్యదర్శి పెద్దిరెడ్డి సమక్షంలో గురువారం వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. బుటకపల్లి మరియు సమీప గ్రామాలకు చెందిన 30 కుటుంబాలు పార్టీలో చేరాయి. వారందరికీ పెద్దిరెడ్డి పార్టీ కండువాలు వేసి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైకాపా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పార్టీలకు అతీతంగా అభివృద్ధి జరిగిందన్నారు. ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూరిందని తెలిపారు. కరడు కట్టిన తెలుగుదేశం పార్టీ నేతలు సైతం నేడు సీఎం జగన్మోహన్ రెడ్డి మీద నమ్మకం ఉంచి వైకాపా తీర్థం పుచ్చుకోవడం ఆనందంగా ఉందన్నారు. రాష్ట్ర మంత్రివర్యులు రామచంద్రారెడ్డి, రాజంపేట ఎంపీ పివి మిథున్ రెడ్డిలు ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉన్నారని, పార్టీలో చేరిన ప్రతి కుటుంబానికి తమ కుటుంబం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ గాజుల రామ్మూర్తి, మండల కన్వీనర్ అంజిబాబు, సింగిల్ విండో అధ్యక్షుడు రవిచంద్రారెడ్డి, స్థానిక వైద్యశాల కమిటీ అధ్యక్షులు కళ్యాణ్ భగత్, పార్టీ సీనియర్ నేతలు చెంగారెడ్డి, సోమల మల్లికార్జున రెడ్డి, సదిం రమేష్ రెడ్డి, కోఆప్షన్ సభ్యులు ఇమ్రాన్, సనావుల్లా, పుట్రాజ్, ఎల్లారెడ్డి, సురేందర్ రెడ్డి, పలువురు పార్టీ నేతలు పాల్గొన్నారు.
సారా వాళ్ళ అన్ననా? సారా వాళ్ళ అన్న. వాసన. అయ్యో, తెలిసిందిలే, బాగా తెలుసులే. గబగబాని. వీళ్ళంతా బండపల్లి ఈ పక్క. కేతనపల్లి ఎవరు? ఆయన ఒకడే. పెద్ద ఆయన అడిగా మొన్న వచ్చినప్పుడు. బీహార్ ఆయన ఈడ లాస్ట్ బీహార్ అయినా మన అన్న కూడా అడిగింది మొన్న వచ్చినప్పుడు.
సరేనా?
మన ఆశా వర్కరు.
అవునా, సరే, సరే, రానా.
మేము తీసుకునేస్తాం.
నాయనా, పిల్లలు రమ్మని.
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనకు ఈ దుర్గ సముద్రంకు సంబంధించి బుటకుపల్లి, కేతనపల్లి, బండమీదపల్లి సంబంధించిన మనకు చాలా మంది లీడర్లందరూ కూడా మన పార్టీలో చేరుతున్నారు. దీనికంతా కూడా జంగారెడ్డి గారు, అలాగే ప్రభాకర్ రెడ్డి గారు, కృష్ణరాజు గారు, హరి గారు, వీళ్ళందరూ కూడా బాగా కష్టపడి వీళ్ళందరినీ కూడా మనకు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నారు. దీనికంతా కూడా మీకు ఇక్కడ చేరిండే వాళ్ళకందరికీ కూడా మా చిన్న విన్నపం ఏమంటే, మనకు అనేక కార్యక్రమాలు అన్నగారు గత 30 సంవత్సరాలుగా ఎవరూ చేయని విధంగా ఒక 3 సంవత్సరాల్లో అన్నీ కూడా మనం చేసి చూపించినారు. మనకు ఇక్కడ కావాల్సింది ఏమైనా సమస్యలు ఉంటే కూడా అవన్నీ కూడా మనము అలా కూడా చేస్తాం. రాబోయేది మన వైఎస్ఆర్ ప్రభుత్వం వస్తుంది, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. అలాగే మన అన్నగారు ఎంపీ మిథున్ రెడ్డి గారు కూడా మనకు ఎప్పుడు మన వెంటుంటారు. మనకు ఈ బుటకపల్లికి, దాదేపల్లికి కానీ, అలాగే ఇక్కడ దుర్గ సముద్రం పంచాయతీలో ఏమి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మీకే చేసినట్టు తెలుసు. ఇంతవరకు చౌడేపల్లికి సంబంధించి ఒకటి రెండు సబ్ స్టేషన్లు మట్టుకే ఉన్నాయి, ఒకే సబ్ స్టేషన్ అనేది. ఈరోజు మనం ప్రతి రెండు పంచాయతీలకు కలిపి ఒక సబ్ స్టేషన్ మనం చేయడం జరిగింది. అట్లా కరెంటు వోల్టేజ్ పరంగాను మళ్ళా అభివృద్ధి కార్యక్రమాల్లో మనకు ప్రతి పల్లెకు తాగునీరు ఒక ఓవర్ హెడ్ ట్యాంక్ ఇచ్చి దాన్ని ఆ ట్యాంక్ ద్వారా ప్రతి ఇంటికి కుళాయి ద్వారా నీళ్లు ఇవ్వాలనేది ఒక కార్యక్రమం అన్న మొదలుపెట్టినారు. అలాగే అనేక కార్యక్రమాలు ఈరోజు మనకి ఈ రోడ్డు దాదాపు సిజిఎఫ్ఎస్ కాలనీ వరకు కూడా తారు రోడ్డు వేయడం జరిగింది. అక్కడ నీళ్ళ ట్యాంకు కూడా అక్కడ ఒకటి కట్టడం జరుగుతుంది. అలాగే అనేక కార్యక్రమాలన్నీ కూడా మనం చేపిస్తున్నాం. మీరు ఎలాంటిగానే ఇప్పుడు మనకు టెంపుల్కు దాదాపు అన్నగారు 10 lakhs ఒక టెంపుల్కి వచ్చి మంజూరు చేయిస్తున్నారు. అట్లేకుండా 5,000కు 10,000కు పిలిచి వాళ్ళ వేరే వాళ్ళందరినీ పిలిపించి అక్కడ ఊర్లో మనం మనం రచ్చబడే కార్యక్రమాలు మీరు చేయొద్దండి. మీకు ఏం కావాల్సిందో డైరెక్ట్ అన్నతోనే మాట్లాడేస్తాం, అన్నే మీకు అన్ని కార్యక్రమాలు చేస్తాడు. రాబోయేది మందే కాబట్టి మీకు ఇంకా ఇప్పుడు ఏమైనా దీంట్లో ఎవరికైనా రేషన్ కార్డులు కానీ లేకపోతే ఏదైనా గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు అందకన్నా ఉంటాయి, అన్నీ కూడా ఇప్పుడు అందరిగా అన్నీ కూడా రెడీ చేసి మీకు అంతా కూడా వచ్చే విధంగా మనం చేసుకున్నాం. ఎలాంటి అపోహలు పడద్దు, వచ్చేది మందే. మీరు ఇంకా కూడా అందరినీ మన పక్క వాళ్ళు చేర్చండి. మనకు ఈ పొద్దు దుర్గ సముద్రానికి సంబంధించి 2 బూతులు ఉన్నాయి. ఒకటి దాదేపల్లిలో ఉంటుంది, రెండోది అక్కడే పెడతారు. కానీ దుర్గ సముద్రము, చిన్నాగనపల్లి, కేతనపల్లి, బండమీదపల్లి, బుటకపల్లి, ఈ గాండ్లపల్లికి సంబంధించి ఒక సపరేట్ బూత్ ఉంది. దీంట్లో మీ సత్తా ఏమనేది ఈ బూత్లో మనం నిరూపించాలి. ఎందుకంటే ఈరోజు మనం చేరినాం, మనస్ఫూర్తిగా చేరినాం, మనస్ఫూర్తిగా మీరు ఏం కావాల్సినా మనం మనస్ఫూర్తిగా అన్నగారు మీకు ఏమైనా అనేక కార్యక్రమాలు చేస్తారు, ప్రతి ఒక్కరితోనే మాట్లాడతారు.
ఎలాంటి మీరు భేదాభిప్రాయం పెట్టుకోకుండా మన జగన్మోహన్ రెడ్డి గారిని బలపరచండి. మనకు ఇప్పుడు దాదాపు ప్రతి కుటుంబానికి 1 లక్ష నుంచి దాదాపు 9 లక్షల వరకు పైసలుగా లబ్ధి చేకూరుతుంది. రాబోయే కాలంలో కూడా ఇవన్నీ కూడా మనకు కావాలంటే మనము మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకోవాలి. అట్లా లేకుండా పసుపు కుంకుమ 5,000 10,000కు మనము ఊరికే బెండ్ అయిపోయినామంటే మనం మన కుటుంబాల్లో మనం మోసగించినట్లయితుంది. కాబట్టి ఈ రాబోయే దీంట్లో మీరు అందరూ కూడా ఏకపక్షంగా అంతా మనకు మిగిలిన టీడీపీ వాళ్ళు కూడా ఇప్పుడు గతంలో మీరు చూసినారు, జన్మభూమి కమిటీలో వచ్చినప్పుడు మనకు వాళ్ళ పార్టీకి ఎవరైతే అనుకూలంగా ఉన్నారో వాళ్ళకే పథకాలు అందినాయి. కానీ ఈరోజు టీడీపీ వాళ్ళు కానీ పార్టీతో పని లేకుండా ప్రతి ఎలిజిబిలిటీ ఉండే ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకులకందరికీ, ప్రజలకందరికీ భేదాభిప్రాయం లేకుండా అన్నీ కూడా మనకు ప్రతి ఇంటికి చేరినాయి. ఒకవేళ ఎవరైనా మిస్ అయింటే వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు ఇప్పుడు ఎట్లా ఉందో మనకు ఇదే కార్యక్రమాలు మనము ఇంకా రాబోయే కార్యక్రమం ఇప్పుడు ఏమున్నాయో ఈ కార్యక్రమాలు కాకుండా కొత్త కార్యక్రమాలు కూడా పథకాలన్నీ కూడా ముఖ్యమంత్రి గారు మంజూరు చేస్తారు. ఇవన్నీ మనకు కావాలంటే మనకు మళ్ళా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కావాలి. అట్లా లేకుండా ఇప్పుడు ఏదో వచ్చి వలకబులకి మాటలు మాట్లాడతారు, అది మనము ఏమారొద్దండి. ఒకటి నేను చెప్పేది, మన బిడ్డల భవిష్యత్తు, మన గ్రామాలు, మన ఇల్లు, మన పట్టణాలు అన్నీ కూడా బాగుపడాలంటే మనం ఏకపక్షంగా వైఎస్ఆర్సీపీని బలపరచాలి. కాబట్టి మీ అందరి సహకారం అవసరం. మీ అన్నీ కూడా మళ్ళా మీరు ఒకసారి అన్న వచ్చినప్పుడు మీకు అందరూ కూడా పరిచయం చేపిస్తాము. మనకు కావాల్సింది ఒకటే, వైఎస్ఆర్సీపీ జెండా మన ప్రతి ఇంటి మీద ఎగరవేయాలి. మీకు ఒకవేళ ఎవరైనా టీడీపీకి సంబంధించిన మీకు ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళు కూడా నచ్చజెప్పి మన పార్టీలో చేర్పించండి. మనకు ఎలాంటి భేదాభిప్రాయం ఉండదు. వాళ్ళు కూడా మీతో పాటు సమానంగా వాళ్ళకి అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేయడం జరుగుతుందని మీ ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను.